ఈరోజు నన్ను హైదరాబాద్ హైదరాబాద్ డల్లాసు చేయమని నేను అంటలేను. హైదరాబాద్ న్యూయార్క్ సిటీ లెక్క చేయకు నాకు. హైదరాబాద్ను హైదరాబాద్ లెక్కనే ఉండ నేను. హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఈరోజు లండన్లో లేదు, న్యూయార్క్లో లేదు, లేకుంటే వేరే దేశాలు లేదు. ఎప్పుడో పూర్వం కొన్ని దాదాపు డెబ్బై ఎనభై వంద సంవత్సరాల క్రితమే నిజాం సర్కారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన పరిస్థితి ఇది. ఇది హైదరాబాద్ చరిత్ర. హైదరాబాద్ చరిత్ర ప్రపంచ దేశాలు మాట్లాడుకోవాలి. ప్రపంచ దేశాల పేర్లు తీసుకొచ్చి హైదరాబాద్కు పెట్టాల్సిన నాకేమన్నా నువ్వు చేయగలిగితే నిజంగా తెలంగాణ ప్రజలకు నేను మంచి చేయాలనుకుంటున్నా అంటే నువ్వు ఏం చేయంటే ఇంకొకసారి ఓటుకు నోట్ల జైలుకు పోయిన దొంగను ముఖ్యమంత్రి కాకుండా చేస్తా, నా సొంటోడు ముఖ్యమంత్రి కాకుండా నేను చూస్తా, నేను ఏది ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్న క్రిమినల్ ఇంకోసారి ముఖ్యమంత్రి కాకుండా చూస్తానా మాటి. అంతకు మించిన భాగ్యం మాకేం లేదు. ఇక ఇంకో ఎప్పుడు చేసిన ఒక దేశభక్తుణ్ణి, రాజ్యాంగాన్ని నమ్మే వ్యక్తిని, మన మన దగ్గర ఉన్నట్టు రాజ్యాంగం పైన విశ్వాసం ఉన్న వ్యక్తిని, ప్రజాస్వామ్యం పైన విశ్వాసం ఉన్న వ్యక్తిని నువ్వు ముఖ్యమంత్రిగా అయ్యేటట్టుగా నేను చూస్తా అంటే మాకు అంతకు మించింది ఏం లేదు. నువ్వు ఏం చేసే అవసరం లేదు. నంబర్ వన్. ఇంకొకటి, ఈరోజు ఈరోజు ఆల్రెడీ మనకు హైదరాబాద్ రింగ్ రోడ్ల లక్ష ఎకరాల భూములు ఖాళీగా ఉన్నాయి. ఒక లక్ష అపార్ట్మెంట్లలో ఉన్న ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. ఇయాల్టికి అవే పక్కన ఉన్నాయి. యాభై ఇక్కడికి వెళ్ళి యాభై అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫ్యూచర్ సిటీకి అక్కడికి వెళ్ళి ఇక్కడ మొత్తం ఈరోజు కాంక్రీట్ హబ్గా మారి అక్కడికి వెళ్ళి ఈరోజు హైదరాబాద్ గాలి, ఇప్పుడు మనము పన్నెండు గంటలకి ఇక్కడ ఉన్నాము, ఉక్కబోస్తుంది చలి, అంటే దాదాపు చలికాలంకు దగ్గరలో ఉన్నాము, ఉక్కపోస్తుంది, గాలాడతలేదు, ఆక్సిజన్. ఎందుకు ఇది? ఈరోజు మొత్తం కాంక్రీట్ హబ్గా ఈరోజు మారిపోయింది. సెక్రటరియట్ దగ్గరనే పరిస్థితి లేదు, మొత్తం ఈరోజు కాంక్రీట్ హబ్గా మారిపోయింది. అంటే యాభై కిలోమీటర్ల తర్వాత కూడా ఈరోజు కాంక్రీట్ హబ్ లెక్క మారుస్తాము, మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాము, ఆ విధంగా దాన్ని డెవలప్ చేస్తామని అంటే ఈరోజు అక్కడ దాదాపు లక్ష చెట్లు రేపు కొట్టేస్తారు. అక్కడ అక్కడ ఎలుగుబంట్లు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, జాతీయ పక్షులు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి. ఈరోజు అవి మొత్తం సర్వనాశనమయ్యే పరిస్థితి. దాదాపు అక్కడ నాలుగు రిజర్వ్ ప్రాజెక్ట్, నాలుగు రిజర్వ్ ఫారెస్ట్లు ఉన్నాయి. ఏది? కడ్తాల్ రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నది, ముడివేను రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నది, తిప్పారె తిమ్మారెడ్డిపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నది. ఇక్కడ ఎకాలజికల్ సెన్సిటివ్ ఏరియాస్ ఇక్కడ లొకేషన్ అయి ఉన్నాయి. పదిహేను కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ మూడు ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్లు ఉన్నాయా లేవా? రిజర్వ్ ఫారెస్ట్ ఉంటే ఆ రిజర్వ్ ఫారెస్ట్ని కొట్టేసి నువ్వు ఏ విధంగా ఏ విధంగా అక్కడ ఫో ఫ్యూచర్ సిటీ చేస్తావు నువ్వు ఈరోజు? ఇంకొకటి, ఈరోజు అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేస్తాం. రెండు వేల పదమూడు చట్టాన్ని, ల్యాండ్ ఎక్వేషన్ చట్టాన్ని ఎవరు తీసుకొచ్చిండ్రు? మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. అప్పుడు నువ్వు ల్యాండ్ ఎక్వేషన్ గత ప్రభుత్వం మేము మోసం చేసింది. వీళ్ళు ఆల్రెడీ మొన్న రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మేము ఇక్కడ ఉన్న రైతులను అందరినీ ఆదుకుంటాము, పర్యావరణాన్ని కాపాడతామని చెప్పి. ఇప్పుడు నువ్వు లక్షల చెట్లు కొట్టేస్తావు, ఈరోజు వన్యప్రాణులను నాశనం చేస్తా అంటావు. ఈరోజు రైతులకు రెండు వేల పదమూడు చట్టం ప్రకారం మేము ఇయ్యము, మేము అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేసుకున్నామని అంటే, అంటే అవుట్ ఆఫ్